హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome back to my channel. ఈరోజు విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర పరిస్థితి ఈ విధంగా ఉందండి. ఎందుకంటే బ్యారేజ్ దగ్గరికి వెళ్ళనీయట్లేదు, అందుకని మేము ఫ్లైఓవర్ నుంచి ఈ వీడియో షూట్ చేశాము. ఇదిగోండి, ఇది గొల్లపూడి దగ్గర ఉన్న కృష్ణా ఘాట్ దగ్గర ఈ విధంగా ఉంది. బాగానే వరద ఫ్లోటింగ్ తగ్గిందండి. నిన్న పదకొండు లక్షల పైగా ఉన్న క్యూసెక్కుల వాటరు ఈరోజు ఐదు లక్షల క్యూసెక్కుల వాటర్కి తగ్గింది. వాటర్ ఫోర్స్ బాగా తగ్గింది. రోడ్లపైకి వచ్చే వరద అనేది తగ్గింది, బాగానే తగ్గింది. ఇంకా కొన్ని ఏరియాస్లో తగ్గ తగ్గలేదండి, కొంచెం ఉంది ఫ్లోటింగు. ఇదిగోండి, ఇది దుర్గమ్మ గుడి దగ్గర ఇలా ఉంది పరిస్థితి. మొత్తం పైనుంచి అంతా క్లియర్ చేశారండి. వాటర్ అంతా వర్షం పడినా పైనుంచి కిందకి పడిపోయేలా. ఇదిగోండి, ఇదంతా భవానీపురం ఏరియాస్లో ఇలా ఉంది. వాటర్ ట్యాంకులతో వాటర్ కూడా సప్లై చేస్తున్నారండి. ఫుడ్ ట్రక్స్లో ఫుడ్, వాటర్ ట్యాంకుల్లో వాటరు, వాటర్ బాటిల్స్ కూడా సప్లై చేస్తున్నారు. ఇదిగోండి, ఈ విధంగా ఫుడ్ అనేది సప్లై చేస్తున్నారు. ఏ ఎన్ని ఏరియాస్ ఉన్నాయో అన్ని ఏరియాస్లోకి వెళ్ళి బాగానే సప్లై చేస్తున్నారండి. అందరికీ అందేలా చూస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ కూడా పోలీస్ అధికారులు అందరూ ఉండి ప్రజలందరికీ ఫుడ్ అందేలా చూస్తున్నారు. ఇదిగోండి, కొన్ని దగ్గరలో వాతావరణం ఇలా ఉంది. ఇంకా కొంచెం తగ్గాలి వాటరు. రోడ్డు మీద కూడా రోడ్డు చూడండి ఎంత ఖరాబ్ అయిపోయిందో. ఇదిగోండి ఇదిగోండి ఇది గొల్లపూడి దగ్గర ఉన్న ఎక్కిన్సన్ ఎక్కిన్సన్ స్కూల్లోన ఈ విధంగా ఉందండి పరిస్థితి. ఈ స్కూల్ మొత్తం చాలా ఎక్కువ వాటర్ అనేది నిండిపోయిందండి. ఈరోజు బాగానే తగ్గింది, ఇంకా ఇది తగ్గడానికి టైం పట్టేలా ఉంది. ఇదిగోండి, రోడ్డు మీద కూడా నిన్న చూస్తే చాలా ఎక్కువ వాటర్ ఉండేది, ఈరోజు తగ్గింది, ఇంకా తగ్గాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంది. ప్రజలు పాపం అందులోనే అటునుంచి ఇటు నుంచి తిరుగుతున్నారండి. వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి మరి తప్పదు కదా. వరుసగా మూడు నాలుగు రోజుల నుండి వరదల బారిన పడిన ప్రజలు ఈరోజు కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారండి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో వరద నీరు పది అడుగుల ఎత్తు వరకు ఉన్నాయి. బుడమేరు వాగు గట్టుకి కూడా మన అధికారులు మరమ్మతు పనులు పూర్తి చేశారు కాబట్టి ఆ వరద నీరు తగ్గింది. విజయవాడలో వరద బాధిత ప్రజలు ఇళ్లలోకి చేరిన నీరు తగ్గడంతో బురద ఎక్కువ ఉండడం వల్ల అదంతా కొంచెం కొంచెం క్లీన్ చేసుకునే పనిలో ఉన్నారు. మన ప్రభుత్వం కూడా వీధికో ఫైర్ ఇంజిన్ పెట్టి ఇల్లంతా క్లీన్ చేస్తామంటున్నారు. అసలు విజయవాడ ప్రజలు పడే బాధ, కష్టం, వాళ్ళ ఆవేదన అయితే అంతా ఇంత కాదండి. అదంతా చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. అసలు విజయవాడకు ఇంత కష్టం ఎందుకు వచ్చిందా అని అనిపిస్తుందండి. ఇంకెప్పుడు ఇలాంటి కష్టం రాకుండా చూసుకోవాలని ఆ దుర్గమ్మ తల్లికి మొక్కుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని సీఎం గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొని వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తున్నారు. చిన్నపిల్లలకి పాలు, వరద బాధితులకు నీరు, ఆహారం, మెడిసిన్ అందరికీ అందేలా చూస్తున్నారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయల విరాళం కూడా ప్రకటించారండి. మన సీఎం చంద్రబాబు గారు అయితే వరదలు స్టార్ట్ అయినప్పటి నుండి రాత్రి పగలు ప్రజల్లోనే ఉంటూ వారికి తగిన సహాయక చర్యలు అందేలా చూస్తున్నారు.
సీఎం గారు ఈ వయసులో కూడా అంత యాక్టివ్గా ఉంటూ ప్రజలను కాపాడుతున్నారంటే హ్యాట్సాప్ చేయాలండి. మన విజయవాడని కాపాడిన దుర్గమ్మ తల్లికి దండం పెడుతున్నాను. వరదలు వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఎక్కువగా అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వేడి నీరు తాగుతూ ఉండాలి. ఏమైనా ఆరోగ్యం బాగోలేకపోతే వెంటనే మెడిసిన్ వేసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంతటితో ఈ వీడియోని స్టాప్ చేస్తున్నానండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి.